hello అండి, welcome to our channel Missus Nickyjos. ఈరోజు సింపుల్గా cake pops ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. అది నేను ఇంట్లోనే home made cake pops ఎలా ఉంటాయో చూపించాలనుకుంటున్నానండి. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు. సో వాళ్ళ చేత అయినా చేయించవచ్చు, వాళ్ళ కోసం మనమే ఇంట్లోనే ప్రిపేర్ చేయవచ్చు. ఈ cake ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసిన వెనీలా బేస్ అనమాట. సో ఇది ఇందులో నేను కలర్ మిక్స్ చేశానండి. ఒకటేమో పింక్ కలర్, ఒకటేమో పర్పుల్ కలరు. సో ఇది అందుకని కలర్ఫుల్గా ఉంది cake వచ్చేసి. సో నిజం చెప్పాలి అంటే ఈ cake pops అనేవి ఎక్కువగా ప్రిఫర్ చేయొద్దండి పిల్లల కోసం, ఫ్రాంక్గా చెప్పాలి అంటే. ఎందుకంటే మనం కేక్లోనూ షుగర్ వేస్తాము, షుగర్ పౌడర్ వేస్తాము, అండ్ cake మిక్స్ చేసేటప్పుడు అందులో కండెన్స్డ్ మిల్క్ కానీ చాక్లెట్ కానీ వేస్తాము, అది స్వీటే. ఆ తర్వాత చాక్లెట్ గనాచ్లో డిప్ చేసినప్పుడు అది చాక్లెటే. సో ఓవరాల్గా చాలా హెవీ అయిపోతుంది షుగర్ అనేది. సో అందుకని ఈ cake pops అనేది నేను ప్రిఫర్ చేయొద్దని చెప్తున్నాను. సో ఓపెన్గా చెప్పాలి అంటే cake అయితే చాలా ఫ్లఫీగా అయితే వచ్చిందండి. చాలా ఎగ్లెస్ cake అనమాట. సో చాలా బాగుంది. స్పాంజ్ అయితే కలర్ఫుల్గా ఉండిద్దని కలర్స్ మిక్స్ చేశాను. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఎంతైనా జెల్ కలర్స్ వేరు, లిక్విడ్ కలర్స్ వేరండి. లిక్విడ్ కలర్ వేసాను కానీ సో చూసారా ఎంత లైట్గా వచ్చిందో. ఆ పర్పుల్ కలర్ ఏమో జెల్ కలర్ అనమాట. త్రీ డ్రాప్స్కి చాలా కలర్గా వచ్చింది. సో అందుకని వేరియేషన్ అయితే తెలుసుకోండి. లిక్విడ్ కలర్స్ కన్నా జెల్ కలర్సే యూస్ చేయండి. cake అంతటిని ఇలా క్రంబుల్స్ లాగా చేయండి, లేదంటే మిక్సీ జార్లోనైనా వేసుకోవచ్చు, లేదంటే చేత్తోనైనా ఇలా చేసేయచ్చండి. సో చేసిన తర్వాత నేను ఇది మిల్క్ చాక్లెట్ అనమాట. సో అది కొంచెం టూ స్పూన్స్ తీసుకున్నాను. అలాగే కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నాను. ఇది చిన్నది సిక్స్టీ రూపీస్ది ఇది. సో అది తీసుకున్నాను. సో హెవీ అయిపోయింది అనమాట. సో ఇంత అవసరం లేదనిపించింది. తర్వాత కండెన్స్డ్ మిల్క్ ఒక టిన్ అయితే సరిపోతుంది, మీరైతే అలా యూస్ చేసుకోవచ్చు. ఇది బేస్ వచ్చేసి వన్ కేజీ బేస్ అనమాట. I mean cake base వచ్చేసి. సో నేనైతే స్పూన్తో మిక్స్ చేస్తున్నానండి, చేతులతో ఎందుకులే పిల్లలు కదా అని. సో ఇలా స్పూన్తో మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి, మొత్తం అంతా కలిసేలాగున. అంటే ఈ లిక్విడ్ అనేది మనం దగ్గరకు వచ్చేలాగున కల్ మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే బాల్ సైజు ఉండకట్టడానికి దగ్గరకు వచ్చేలాగున చేసుకోవాలి. సో అలా మిక్స్ చేసిన తర్వాత సో మెల్టింగ్ ప్రాసెస్ కూడా చూద్దాము. ఇది డార్క్ చాక్లెట్ అండి. సో నేను డబుల్ బాయిలింగ్లో మామూలుగా జస్ట్ కడాయిలోనే హీట్ చేసేస్తున్నాను. ఇది డార్క్ కాంపౌండ్ అనమాట. సో యాక్చువల్లీ నేను వేరే బ్రాండ్ తీసుకుంటాను, ఇది అది లేదనేసరికి ఇది తీసుకున్నాను అనమాట. ఇదైతే అస్సలు బాగాలేదండి ఈ డార్క్ చాక్లెట్ అయితే. మెల్ట్ చేసిన తర్వాత క్రీమీ కన్సిస్టెన్సీ అయితే రావట్లేదు. సో థిక్గా అయితే అయిపోతుంది, గడ్డలాగే అయిపోతుంది. క్రీమ్ లాగా అయితే ఏమీ కరగడం లేదు, మెల్ట్ అవ్వడం లేదు. సో యాక్చువల్లీ ఇదైతే ప్రిఫర్ చేయొద్దని చెప్తున్నాను నేనైతే మాత్రం. సో ఈ డార్క్ కాంపౌండ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. సో దీన్ని కరిగించి పక్కన పెట్టేసుకుందాం. సో ఇందాక చూసారు కదా, అది cake మొత్తం ఇలా బాల్స్ లాగా చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి అవి సెట్ అవ్వడానికి. సో టెన్ మినిట్స్ తర్వాత తీసేసి మనం, నా దగ్గర అయితే లాలీపాప్ స్టిక్స్ లేవు, సో అందుకే మన ఇంట్లోనే టూత్ పిక్స్ ఉంటాయి కదా, అవైతే యూస్ చేశాను నేను. ఆ కరిగించిన చాక్లెట్లో డిప్ చేసి మనం ఈ బాల్స్లోకి స్టిక్ చేయాలన్నమాట. సో మళ్ళీ స్టిక్ చేసి ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. తర్వాత చూస్తున్నారు కదా, ఇదిగో టూత్ పిక్ తీసుకున్నాను నేను. సో ఈ టూత్ పిక్ అయితే అందరి ఇళ్ళల్లోనూ ఉంటాయి కదా, సో ఇది తీసుకొని అందులో డిప్ చేసి ఈ బాల్లోకి స్టిక్ చేసుకోవాలి. అప్పుడు అది అనేది ఊడిపోకుండా టైట్గా అయిపోతాయి. సో ఇలా మొత్తం చేసిన తర్వాత మళ్ళీ వీటన్నిటిని ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లోనే ఉంచుకోవాలి అండి. ఈ బాల్స్ అనేవి నీట్గా పర్ఫెక్ట్గా చుట్టుకోండి. ఇంట్లోనే కదా అని ఎలా పడితే అలా చేసుకుంటే ఇదిగో ఇలాగే అయిపోతాయి. సో అవి స్టిక్ చేసుకున్న తర్వాత టెన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచి తీసి పక్కన పెట్టి ఇలాగా నేను అన్నిటినీ చాక్లెట్ కరిగించిన చాక్లెట్లో డిప్ చేసి పక్కన పెట్టి వాటిపైన స్ప్రింకిల్స్ అయితే వేసానండి. సో చూస్తున్నారు కదా, ఇలాగ డిప్ చేసుకొని టూ మినిట్స్ పాటు అలాగే పట్టుకోవాలండి, లేదంటే ఆ చాక్లెట్ అనేది మన చేతి నిండా కారిపోతుంది. సో మెల్ట్ అయిపోయిన చాక్లెట్ కదా, అలా పట్టుకుంటే అది స్టిక్ అయిపోతుంది. సో ఆ తర్వాత మనం వైట్ చాక్లెట్ గనాచ్ కానీ స్ప్రింకిల్స్ కానీ వేసుకోవచ్చు అనమాట డెకరేట్ చేసుకోవడానికి. యాక్చువల్లీ నాది I don't have a tripod, so నేను ఒక చేత్తో తీస్తూ ఒక చేత్తో పని చేయడం వల్ల సో మొత్తం వీడియో అనేది షూట్ చేయట్లేదు. సో యాక్చువల్లీ ఏంటంటే నేను ఆల్రెడీ డిప్ చేసి పెట్టి లాస్ట్లో చివరిన మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఇలాగ చేసుకోవాలన్నమాట మిగిలినవన్నీ. యాక్చువల్లీ వీడియో అంతా లెంగ్తీ వీడియో అని అనుకోకండి. సో కొంచెం నిదానంగా చూస్తూ చేసుకుంటే వస్తుంది కదా పర్ఫెక్ట్గా అనేది. సో అందుకే నేను ఫాస్ట్ ఫార్వర్డింగ్లో పెట్టకుండా నీట్గా స్లోగా చూపిస్తున్నాను అనమాట. సో యాక్చువల్లీ మనం ఇవి పిల్లల చేత కూడా చేయించవచ్చండి, ఎందుకంటే సమ్మర్ హాలిడేస్లో ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా తెలుస్తాయి కొన్ని కొన్ని. అలా చేసినవన్నీ టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో మళ్ళీ సెట్ చేయాలండి. సో సెట్ చేసిన తర్వాత ఓవరాల్గా ఇలా అయిపోయినాయి, చూసారు కదా. వైట్ గనాచ్ కూడా కొంచెం కొంచెం స్ప్రెడ్ చేశాను నేను. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాగే చిన్న చిన్న వ్లాగ్స్ అనేవి పెడుతూ ఉంటాను అనమాట. కొంచెం యూస్ఫుల్ వీడియోస్ కూడా అయితే పెడుతూ ఉంటాను. అలాగే నాకు బేకింగ్ అంటే ఇష్టం కాబట్టి కొన్ని వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంట్లోనే home made cake pops అయితే రెడీ అయిపోయాయి.